అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం అరవై ఏడవ భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. ఎందుకే దూరం పెడతావు నన్ను అని ఒక చేత్తో నడుమును సవరిస్తూ అంటాడు. అది గమనించిన అను చాలా చల్లగా తన వీపును తాకుతున్న కార్తీక్ బాడీ తన శరీరాన్ని కుదురుగా ఉండనివ్వకపోతుంటే ఎక్కడ తన వశం తప్పుతుందో అని వెంటనే విడిపించుకొని, జలసీ ఏమీ కాదు, ఇలా ఉంటే దిష్టి తగులుతుంది, అందుకని అలా చేశాను అంతే అని. ఇంకా ఇక్కడ ఉండను కార్తీక్, నేను బయట ఉండే వర్క్ చేస్తాను, నన్ను పిలవద్దు లోపలికి అని గట్టిగా చెప్పి కార్తీక్ వైపు కూడా చూడకుండా అక్కడి నుంచి పారిపోతుంది. అక్కడి నుంచి బయటకు వెళ్ళిన అను మౌని కోసం మొత్తం వెతుకుతుంది. తను ఎక్కడ కనిపించకపోయేసరికి మనోహర్ దగ్గరికి వెళ్ళి మౌని ఎక్కడన్నయ్యా అని అడుగుతుంది. తను ఇప్పటిదాకా ఇక్కడే ఉంది, ఎక్కడికి వెళ్ళిందో నేను చూడలేదు అని అంటూనే మళ్ళీ ఏదో గుర్తొచ్చి ఆ అను నీ కోసం అని కార్తీక్ దగ్గరికి వచ్చిందంటాడు. అబ్బా, కార్తీక్ దగ్గర నన్ను చూసి తప్పుగా అనుకుందా, నేనే మౌనితో మాట్లాడాలనుకుని ఆలోచిస్తూ ఉంటే అను ఏమైందని మను అనుని కదుపుతాడు. ఏం లేదన్నయ్య, నేను వెళ్ళి చూస్తాను తను ఎక్కడ ఉందో అని. అక్కడి నుంచి బయటికి వెళ్ళి వెయిటింగ్ హాల్లో చూస్తే మౌని అక్కడ కూర్చొని ఉంటుంది. వెంటనే మౌని దగ్గరికి వెళ్ళి మౌని ఏమైందని అడుగుతుంది. మౌని చాలా సీరియస్గా ఏమైంది అను, నీకు ఎందుకు ఇలా చేస్తున్నావు, నువ్వేంటి అక్కడ అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు, నువ్వు నాకేమీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వద్దు, కానీ ఇలాంటిది కరెక్ట్ కాదు అను, నీకు ఆల్రెడీ పెళ్ళైపోయింది, నువ్వు ఇలా చేయటం ఎంత మాత్రం కరెక్ట్ కాదు, ఇంకోసారి నువ్వు కార్తీక్ సార్ రూమ్లోకి వెళ్తే నేను అస్సలు ఊరుకోను అని అంటుంది మౌని. ఆ డబ్బున్నోళ్ళు ఇలాగే చేస్తారు, మాయ మాటలు చెప్తారు, తర్వాత మోసం చేస్తారు, మనకు అవన్నీ వద్దు అని అంటుంది. ఓహో, దీనికి ఇలా అర్థమైందా అని అను మనసులో అనుకొని అలా ఏం కాదు కార్తీక్ సార్ చాలా మంచివారు మౌని, నేనే అనుకోకుండా అని అంటుంటే అదంతా తీసుకోలేని మౌని ఇంకా చాలు అను, ఇంకా ఆ టాపిక్ వద్దు, నువ్వు సార్ రూమ్లోకి వెళ్ళడానికి వెళ్ళలేదు, ఎవరిది తప్పైనా అని అది ఇక్కడితో ఆగిపోవాలి అంటుంది మౌని. అను అనుకి పూర్తి క్లారిటీ వస్తుంది మౌని ఏమనుకుంటుందో అని. అలాగే ఆఫీస్ మొత్తం అలాగే అనుకుంటున్నారని కూడా అర్థమవుతుంది. ఇక పైన తను కార్తీక్ రూమ్లో వెళ్ళడం కరెక్ట్ కాదని అందరూ కూడా అనుమానిస్తారని వెళ్ళకూడదని నిర్ణయం తీసుకుంటుంది. కార్తీక్ని ఎవరైనా ఏమైనా అంటే అసలు భరించలేను, నా బంగారం తను, అయినా సరే నేను వదలక తప్పట్లేదు కార్తీక్, మనము చాలా బాగుండే వాళ్ళమేమో ఇదంతా జరగకపోతే అని అనుకుంటుంది అను. నేనింత మృదువుగా ఉంటే నువ్వు నా మాట వినవు, ఎలాగైనా సరే నీ జీవితంలో నుంచి తప్పుకోవాలి, ఇకపైన నేను కఠినంగా ఉండాలి అని అనుకుని మౌని పక్కన కూర్చొని సైలెంట్గా వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అటు ఇటుగా లంచ్ టైం అవుతూ ఉంటే సురేష్ వచ్చి మౌని వాళ్ళ దగ్గర కూర్చొని ఏంటి అను ఇక్కడే ఉన్నావు, ఈ రోజు లోపలికి వెళ్ళలేదా అని అంటాడు. ఆ మాట వినగానే మౌనికి చాలా కోపం వస్తుంది. ఒక్కసారిగా సీరియస్ అయి సురేష్ వైపు చూస్తుంది. అంటే లంచ్ టైం అయింది కదా, భోజనానికి వెళ్ళలేదా అని అడుగుతున్నానని అంటాడు కవర్ చేస్తూ. భోజనానికా, ఎక్కడికి వెళ్ళదు, నిన్నటిదాకా సార్ వర్క్ ఉందని పిలిచారు, అప్పుడు వెళ్ళింది, ఇక నుంచి తను ఇక్కడే భోజనం చేస్తూ ఉంటుంది మౌని అని అంటుంది.
అలాగే అని సురేష్ కాస్త సైలెంట్ అయ్యి వెళ్ళిపోతాడు. మనోహర్ అక్కడ జరిగిందంతా చూసి మౌని దగ్గరికి వచ్చి ఎందుకు అంత సీరియస్ అవుతున్నావు అని అంటాడు. ఏమీ లేదు మను, కాసేపు నన్ను వదిలేయ్ అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మౌని. తన వెనకే వెళ్తున్న మనోహర్ని అన్నయ్య ఒకసారి ఇటు రండి అని అంటే ఏమైందను? మౌని ఎందుకలా అరుస్తోంది? ఏం లేదన్నయ్య, నేను లోపల కార్తీక్తో ఉన్నప్పుడు మౌని చూసింది. దానికి తెలియదు కదా కార్తీకే నా హస్బెండ్ అని. అందుకనే చాలా కోపంగా ఉంది నా మీద. అను ఏ విషయం గురించి చెప్తుందో కాస్త అర్థమైంది మనోహర్కి. అవునా, ఉండు నేను ఇప్పుడే దానికి చెప్పొస్తాను అని వెళ్ళబోతుంటే అన్నయ్య ప్లీజ్, ఇప్పుడు ఇది దానికి తెలిసి ఇక్కడున్న అందరికీ తెలుస్తుంది. ఇదంతా వద్దు. ఇది ఇక్కడితో వదిలేద్దాం ప్లీజ్. కార్తీక్ లైఫ్ నేను కాదు. అనుకోకుండా పొరపాటున జరిగిన మా పెళ్ళిని ముందుకు తీసుకువెళ్ళాలని నేను అనుకోవట్లేదు. కార్తీక్ బాగుండాలన్నయ్య. తను బాగుంటాడు. కానీ అదంతా నేను తనతో లేకపోతేనే జరుగుతుంది. ప్లీజ్ అర్థం చేసుకోండి. అలా ఎందుకు అనుకుంటున్నావు అను? కార్తీక్ లైఫ్ వేరు అను. చాలా సరదాగా చలాకీగా ఇదివరకే కార్తీక్ చాలా బాగుండేవాడు. తన లైఫ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ వల్ల ఒక టూ ఇయర్స్ బ్యాక్ వరకు చాలా బాధపడుతూ ఉన్నాడు. నువ్వు వచ్చాక వాడిలో వచ్చిన మార్పు నేను చూశాను. చాలా మారాడు. మళ్ళీ ఇదివరకు కార్తీక్ని నేను ఈ మధ్యనే చూస్తున్నాను. అదంతా కూడా నీ వల్లే, నిన్ను ప్రేమించడం వల్లే జరిగింది. కార్తీక్కి నువ్వంటే ఇష్టం మాత్రమే కాదు అను, ప్రాణం. అను నీ కోసం తను పడే ఆరాటం నేను కార్తీక్ కళ్ళలో చూశాను. అందరి ముందు గంభీరంగా ఒక పెద్ద మాన్స్టర్లా ఉండేవాడు. కానీ నీకు ఎంత భయపడతాడో తెలుసా? మీ పెళ్లి కూడా నాకు తెలియకుండానే జరిగింది. నాతో చెప్పకుండానే చేసుకున్నాడు. కానీ మీ పెళ్ళి అయిన వారం రోజుల తర్వాత నాకు కాల్ చేశాడు. నాతో మాట్లాడాడు. నన్ను ఇక్కడికి రమ్మని తనే అన్నాడు. వన్ ఇయర్గా మాట్లాడుకొని మేము నీ కారణంగానే కలిసాము. ఇక జీవితంలో నాతో మాట్లాడడు అనుకున్నాను. కానీ తనే ఫోన్ చేసి నన్ను ఇక్కడికి రమ్మన్నాడు. అను, నిన్ను పెళ్లి చేసుకోకముందు కార్తీక్ ఆఫీస్కి కూడా రావటం మానేశాడు. నువ్వు ఇక్కడే వర్క్ చేస్తున్నావని తెలిసాక నన్ను మళ్ళీ ఇక్కడికి వచ్చేలా చేశాడు. అది కూడా నీ కోసం, నీ గురించి తనకి చెప్పడానికి. నీతో ఉన్న ప్రతి క్షణం వాడికి గుర్తుంటుంది. నీకు తెలుసా అను, రేవతి పెళ్లి ముందు రోజు నువ్వు కనపడకుండా వెళ్ళిపోయావు కదా, అప్పుడు నా దగ్గర ఉన్నాడు. ఎంతగా కంగారు పడ్డాడో తెలుసా అను? ఉన్న పళంగా బయలుదేరాడు. అసలు ఆ టైంలో తనకి చాలా ఇష్టమైన ఒక ప్రాజెక్ట్ కోసం బయటికి వచ్చాము. అది ఆల్మోస్ట్ ఆ రోజు ఫైనల్ అవుతుంది. అయినా కూడా దాన్ని వదిలేసి నీ కోసం వచ్చేశాడు. నువ్వు కనపడేదాకా కంగారు. వెంటనే మా ఫ్రెండ్ రాజీవ్ అని పోలీస్ అతనుంటే తనకు కాల్ చేసి వెతికించాడు. ఇంతలో నువ్వు కనిపించావు. నువ్వు కనిపించగానే దివ్య నీ దగ్గరికి వచ్చి ఎంతగా కంగారు పడిందో చెప్పి కానీ అంతకు వెయ్యి రెట్లు కార్తీక్ కంగారు పడ్డాడు. నిన్ను పెళ్లి చేసుకున్న కారణం వేరే అయినా ఆ తర్వాత నిన్ను అలా చూడలేదు. ఎన్నిసార్లు తన కళ్ళ ముందు నువ్వు దోషివి అన్న సిచ్యువేషన్ వచ్చినా కానీ తను నిన్ను అనుమానించలేకపోయేవాడు. అంత ఎందుకు, నీ గురించి రాజేష్ ఎన్ని రకాలుగానో చెప్పాడు. కానీ కార్తీక్ ఒకటే అన్నాడు, అను ఒకరిని మోసం చేసింది అని తనని పెళ్లి చేసుకున్నాను కానీ తన క్యారెక్టర్ లేనిదైతే కాదు. ఇంకోసారి అను గురించి మాట్లాడితే అస్సలు నీతో నేను మాట్లాడను రాజేష్ అని వార్నింగ్ ఇచ్చాడు. నువ్వు ఎలాంటి దానివో కార్తీక్కి బాగా తెలుసు. ఒక నాలుగైదు రోజుల్లోనే నువ్వు వాడికి చాలా బాగా అర్థమైపోయావు. నిన్ను ఎవరైనా ఏవైనా అంటే అస్సలు ఊరుకునేవాడే కాదు తెలుసా? కానీ నీ బాధకి కారణం తనే ఎంతగానో కుమిలిపోయేవాడు. నువ్వు చేసిన ఒకే ఒక తప్పుని పట్టుకొని నిన్ను నిందిస్తున్నా కానీ ఆ తప్పు నా అను చేయలేదు అని తన మనసు చెబుతున్నా ఎదురుగా వస్తున్న పరిస్థితులు తనని అలా మార్చేశాయి. కానీ నిన్ను తిట్టిన ప్రతిసారి కార్తీక్ అంతకు వెయ్యి రెట్లు బాధను అనుభవించేవాడు. తన విషయంలో చాలా చాలా తప్పులు చేస్తున్నాను. ఒక అమ్మాయిని ఇంతలా నేను ఎప్పుడూ బాధ పెట్టలేదు మనోహర్ అని చాలాసార్లు నా దగ్గర చెప్పాడు. ఇకపైన ఇలా బాధ పెట్టను అని నీ దగ్గరికి వచ్చేవాడు. మళ్ళీ అంతలోనే నిన్ను బాధ పెట్టి తను బాధపడుతూ ఉండేవాడు. నీకోసమే మధు పెళ్ళికి కిరణ్ వాళ్ళ పేరెంట్స్‌ని ఒప్పించాడు. కిరణ్ వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడి తనకి నేనున్నాను, మధు నా చెల్లి, తనకి ఎటువంటి లోటు రానివ్వను అని హామీ ఇచ్చి మరీ పెళ్ళికి ఒప్పించాడు. నిజంగా కార్తీక్‌కి నువ్వంటే చాలా ఇష్టం. అది అర్థం చేసుకోకుండా ఎందుకు నువ్విలా కార్తీక్‌ని దూరం పెడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. అయినా నువ్వు కూడా చాలా బాధపడ్డావు. ఎన్నోసార్లు నేను తిట్టాడు, కొట్టాడు, ఎవరిని చేసినా ఒక మనిషి మీద ఇష్టం రావడం అంత సామాన్యమైన విషయం కాదు. కానీ కార్తీక్ కన్నా ఎక్కువగా నీ కళ్ళల్లో కార్తీక్ మీద ఇష్టాన్ని నేను చూశాను. ఎందుకు దాస్తున్నావో నాకు అర్థం కావట్లేదని మనోహర్ అంటాడు. నీకోసం ఆఫీస్‌లో ఎన్ని చేంజెస్ చేశాడో. నేను జస్ట్ అరిశాడని మేనేజర్‌ని జాబ్‌లో నుంచి తీసేశాడు. నువ్వెప్పుడైనా తిన్నా అది బాగుండాలని క్యాంటీన్‌లో ఫుడ్ చేంజ్ చేశాడు. ప్లీజ్ మీ మధ్య ఏ గొడవలున్నా దాన్ని అక్కడితో ఆపేసి హ్యాపీగా ఉండండి. నువ్వు వాడి లైఫ్‌లో ఉంటేనే వాడు సంతోషంగా ఉంటాడు. ఇంతకు మించిన పెద్ద విషయం అయితే నేనేం చెప్పలేను అను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మనోహర్. నాకు మాత్రం విడిపోవాలని ఎందుకు ఉంటుంది అన్నయ్య? కానీ ఇప్పుడు నా పరిస్థితులు అలా చేస్తున్నాయి. కార్తీక్ లేకుండా నేను మాత్రం ఎలా ఉండ బ్రతకగలను? కానీ తప్పదు, ఏం చేస్తాం, నా రాత అలా ఉంది. నువ్వే అన్నావు కదా నిన్ను తిట్టి కొట్టాడు అని. కార్తీక్ మీద ప్రేమ ఎలా పుడుతుంది అని ఆ రీజన్ చెప్పి దూరంగా వెళ్తాను. కొన్ని రోజులు బాధపడతాడు. తర్వాత మర్చిపోతాడు. కానీ సంతోషంగా అయితే ఉంటాడని మనసులో అనుకొని వస్తున్న కన్నీళ్ళని చేతులతో పక్కకి తోసేసి ఎలాగోలా వర్క్ చేయడానికి తనని తాను రెడీ చేసుకుంటుంది. అవును, ఈ మధ్య ఏంటి రాజేష్ నుంచి మెసేజ్ రావట్లేదు. అమ్మయ్య, ఇక వీడి గోల వదిలిపోయింది అనుకుంటుంది అను. ఇటు దివ్య ఆ రోజంతా సూర్యని గమనిస్తూనే ఉంటుంది.
సూర్యకి తన మీద కోపం వచ్చిందని కూడా అర్థమవుతుంది. అయినా కోపంలో తన జీవితం గురించి తను ఆలోచిస్తాడనుకుని వదిలేస్తుంది. సూర్య మాత్రం దివ్య మీద కోపంతో ప్రీతితో క్లోజ్‌గా ఉన్నట్టు నటిస్తూ ఉంటాడు. అలా ఒక నాలుగైదు రోజులు గడుస్తాయి. ఒకరోజు ల్యాండ్‌లైన్‌కి కాల్ వచ్చి మేనేజర్ దివ్యని పిలవడంతో దివ్య మేనేజర్ దివ్యని రూమ్‌లోకి వెళ్తుంది. రా దివ్య కూర్చో అని తన ఎదురుగా ఉన్న సీట్ వైపు చేయి చూపిస్తాడు. దివ్యని ట్రాన్స్‌ఫర్ గురించి నేను పై వాళ్ళతో మాట్లాడాను. వాళ్ళు ఆల్మోస్ట్ ఒప్పుకున్నారు. నేను ఓకే చేస్తే ఇంకా అంతా ఫైనల్ అవుతుందని అంటాడు మేనేజర్. అవునా సార్, ప్లీజ్ ఎలాగైనా ట్రాన్స్‌ఫర్ అయ్యేలా చూడండి అంటుంది దివ్య. ఖచ్చితంగా కన్ఫర్మ్ అవుతుందని తన ప్లేస్‌లో నుండి లేచి దివ్య పక్కన కూర్చొని, సార్ ఏంటి సార్ మీరిక్కడ అని దివ్య లేవబోతుంటే కూర్చో దివ్య అని దివ్య చేయిని పట్టి ఆపి నీకేం కంగారు లేదు ఖచ్చితంగా ట్రాన్స్‌ఫర్ వచ్చేలా చేస్తానంటాడు చేయి వదలకుండా. చాలా thanks sir అని దివ్య లేచి వెళ్ళిపోతుంది. బయటికి వెళ్ళి తన ప్లేస్‌లో కూర్చొని వర్క్ చేస్తుంది. కాసేపటికి అందరూ వచ్చి దివ్య దగ్గర కూర్చొని కాలక్షేపం చేస్తుంటే దివ్య కూడా సైలెంట్‌గా వాళ్ళని చూస్తూ వర్క్ చేస్తూ ఉంటుంది. శశి, ప్రీతి, సూర్య ఇంకా దివ్య ఉంటారు అక్కడ. ఇంతలో మేనేజర్ అక్కడికి వచ్చి అందరినీ చూసి ఏయ్ అందరూ ఇక్కడ చిల్ అవుతున్నారా అని అంటే లేదు సార్ చిన్న బ్రేక్ అని అంటుంటే it's okay cool అని అంటూ ఆయన దివ్య పక్కన చైర్ ఉంటే అది లాక్కొని కూర్చుంటారు. దివ్య మాత్రం తన వర్క్‌లో పడిపోతుంది. ఆయన అంత పెద్దగా పట్టించుకోదు. సూర్య, శశికి అది అంతగా నచ్చదు. కానీ మేనేజర్ అవ్వడంతో సైలెంట్‌గా ఉంటారు. దివ్య కాసేపు బ్రేక్ తీసుకోవచ్చు కదా, ఎందుకు నాన్న నాన్ స్టాప్‌గా ఇలా వర్క్ చేస్తూ ఉంటావు అని కావాలనే దివ్యని తాకుతూ ల్యాప్‌టాప్ ఆఫ్ చేస్తాడు. అది చూడగానే సూర్యకి పిచ్చ కోపం వస్తుంది. కానీ దివ్య ఏదో ధ్యాసలో ఉండి అది అంతగా పట్టించుకోదు. అందువలన ఇంకా కోపం పెరుగుతుంటుంది. ఓకే సార్ అని దివ్య కూడా ల్యాప్‌టాప్‌ని క్లోజ్ చేస్తుంది. అందరితో కలిసి మాట్లాడుతూ ఉంటుంది. అందరూ అలా మాట్లాడుతూ ఉంటే మేనేజర్ దివ్యని కావాలని ముట్టుకోవడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాడు. అదంతా గమనిస్తూ ఉన్న సూర్యకి చాలా కోపం వచ్చేస్తుంది. ఈ వీకెండ్ పార్టీకి వెళ్దామా అని అంటుంది ప్రీతి. మీరు కూడా వస్తారా సార్ అని అంటూ మేనేజర్‌ని అడుగుతుంది. రండి సార్ అని అంటుంది దివ్య క్యాజువల్‌గా. నువ్వు పిలిస్తే రానా చెప్పు దివ్య అని అంటాడు. దొరికిందే సందు అని ఉరకలేస్తున్న గొంతుతో అది చూస్తున్న సూర్యకి కోపం తారాస్థాయికి వెళ్తుంది. ఏమంటారు అందరూ అని ప్రీతి అడుగుతూ ఉంటే సూర్య నేను రాను అని అంటాడు. అదేంటి సూర్య అని అంటుంది ప్రీతి. Not interested అని అంటాడు. నువ్వైనా చెప్పు దివ్య తను వస్తాడేమో అని అంటుంది ప్రీతి దివ్యని బ్రతిమలాడుతూ ఉంటే ఆ రా సూర్య అందరూ కలిసి వెళ్దామంటుంది. నీకు కావాలంటే నువ్వే ఊరేగు నేను రాను అని అంటాడు. సూర్య అని అంటుంటే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏమైందసలు? నేను ఏమన్నానని అలా వెళ్ళిపోయాడు? అంత కోపం ఎందుకొచ్చిందని ఆలోచిస్తుంది దివ్య.
దివ్య అసలు నువ్వు ఎందుకు అడిగావు? నేనున్నాను కదా అడగటానికి. నువ్వు ఉండు నేను చెప్పొప్పిస్తానులే అని అంటుంది ప్రీతి. సూర్య వెళ్ళిన వైపే వెళ్తూ ప్రీతి వెళ్ళి సూర్యని ప్లీజ్ సూర్య నువ్వు కూడా రా నా కోసం ప్లీజ్, వాళ్ళందరి కోసం కాదు నా కోసం రా సూర్య అని ప్లీజ్ అంటుంది. అదంతా వింటున్న దివ్య అక్కడికి వెళ్ళి తను ఎవరి కోసం రాడు ప్రీతి, నువ్వు అడిగినా రాడు అంటుంది. అది విన్న సూర్య కోపంగా నేను వస్తాను ప్రీతి, నీ కోసం వస్తానంటాడు. నా సూర్యని నీ సూర్య అవడం చూస్తుంటే పట్టరాని దుఃఖం, కానీ ఇదంతా నేనే చేస్తున్నాను. ఎవరిని అనలేను. కానీ ప్రీతికి కాస్త ఆశ ఎక్కువే కానీ చాలా మంచిది. నీకు సరిజోడు. మీరిద్దరూ కూడా బాగుంటే నాకు చాలు సూర్య అని మనసులో అనుకొని చెప్పానని ఇంక చెప్తే ఖచ్చితంగా వస్తాడని. చూసావా దివ్య అంటుంది ప్రీతి. ఓడిపోయాను ప్రీతి అని అంటుంది చాలా చిన్నగా. ఏంటి అంటుంది ప్రీతి. అదే నువ్వే గెలిచావు, సూర్యని ఒప్పించావు కదా అందుకనే అంటున్నాను. మీరిద్దరూ చాలా బాగుంటారు ప్రీతి, హ్యాపీగా ఉండనని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ప్రతిసారి దివ్య చేసే పనులు సూర్యకి ఎంతో కోపం తెప్పిస్తున్నా కూడా ఏమీ చేయలేక అలా సైలెంట్గా నీ పని చెప్తాను అని అనుకుంటాడు. అను లోపలికి రాను అనేసరికి ఆ రోజంతా కార్తీక్కి బోర్ కొడుతుంటే సుమిత్ర గారు కాల్ చేసి ఏం చేస్తున్నారు అని అంటే ఇక్కడ ఉంచితే మా ఆవిడ గారు ఇలాగే వర్క్ చేస్తూనే ఉంటుంది. ఇంట్లో ఉంచాలి, ఏదైనా ప్లాన్ చెప్పమ్మా అని అంటాడు కార్తీక్. ప్లానా? నేను ఆలోచిస్తానులే కానీ మధ్యాహ్నం తను భోజనం చేసిందా అని అంటే ఆ ఏదో కాస్త తిన్నది, ఇక్కడికి రమ్మంటే రావడం లేదు. సరే తొందరగా వచ్చేయండి ఇంటికి అని కాల్ కట్ చేస్తారు. కార్తీక్ అటెండర్ని పిలిచి స్టాఫ్ అందరికి కూడా వర్క్ ఆపేసి వెళ్ళిపోమని, ఏదైనా ఉంటే రేపు చేసుకోమని చెప్పు, టెన్ మినిట్స్లో అందరూ కూడా వెళ్ళిపోవాలని చెప్పు, అలాగే ఆ అమ్మాయి అను ఉంది కదా తనని ఉండమని చెప్పు అని అంటాడు. అలాగే అని అటెండర్ వెళ్ళి చెప్పిన పని చేస్తాడు. అది విని అందరూ కూడా షాక్ అయినా ఆల్మోస్ట్ అందరూ వెళ్ళిపోతారు. అటెండర్ వచ్చి అను మేడం మిమ్మల్ని సార్ ఉండమన్నారు అని అనగానే అక్కడే ఉన్న కీర్తి మౌని ఇద్దరూ కూడా షాక్ అవుతారు. మనోహర్ అలాగే చూస్తూ ఉంటాడు. సరే మీరు వెళ్ళండి అని అంటుంది అను. పదా కీర్తి మౌని అని మనోహర్ అంటుంటే నేను రాను అనుతో ఉంటాను అంటుంది మౌని. కీర్తి నువ్వు వెళ్ళు అంటాడు మనోహర్. నువ్వు దేనికి వెళ్ళు మౌని అని అంటుంది అను కూడా. నీకేం తెలియదు నేను నీతో పాటే వస్తాను అంటుంది మౌని. ఎందుకే అనవసరంగా తిట్టించుకుంటావు సార్తో అని అంటుంది కీర్తి. ఏం పర్లేదు నేను అనుని ఒక్కదాన్ని వదలను అంటుంది. సరే అని కీర్తి వెళ్తుంది. మౌనికి తన మీద ఉన్న ప్రేమకి నవ్వుకుంటుంది అను. అందరూ కూడా వెళ్ళిపోతారు. అను అక్కడ కూర్చొని ఉంటే కార్తీక్ కాల్ చేసి లోపలికి రమ్మంటే అను వెళ్తుంటే తన వెనకే మౌని కూడా వెళ్తుంది. నువ్వెందుకు వద్దు మౌని అంటున్న మనోహర్ మాట వినకుండా నీకు తెలీదు వాడొక వెధవలాగా ఉన్నాడు. చూడు అనుని ఒక్కదాన్నే ఉండమన్నాడు. నేను అస్సలు వదలను దాన్ని అని అను వెనకే వెళ్తుంది. మనోహర్ నవ్వుకొని కార్తీక్కి కాల్ చేసి మౌని మీ ఆవిడ్ని వదలదట అని అంటే నేను చూసుకుంటానంటాడు కార్తీక్. అలాగే అని కాల్ కట్ చేసి అక్కడ వెయిట్ చేస్తుంటాడు. అను లోపలికి వెళ్ళగానే వెనకే వచ్చిన మౌని ఒక్క అంగలో కార్తీక్ ముందుకొచ్చి ఎందుకు సార్ మీరు అనుని ఒక్కదాన్నే ఉండమన్నారు? అని.
అంటుంది. ఏయ్ అసలు నువ్వెందుకు వెళ్ళలేదు ఇంకా అని అంటాడు కార్తీక్. నేను నా ఫ్రెండ్ కోసం ఉన్నానంటుంది. నీ ఫ్రెండ్తో నాకు కాస్త పనుంది, నువ్వు వెళ్ళిపో అని అంటాడు కార్తీక్. లేదు నేను వెళ్ళను సార్, మీకు ఏం పనుందో చెప్పండి, అను చేస్తుంది అని అంటుంది మౌని. ప్లీజ్ మౌని నువ్వు వెళ్ళు, నేను వస్తాను అని అంటుంది అను. నీకేం తెలీదు ఉండు అను, నేనున్నాను కదా, నీకేదో మాయమాటలు చెప్పి వలలో వేసుకోవాలని చూస్తున్నాడు ఈయన అని అంటుంది మౌని. ఎగ్జాక్ట్లీ భలే స్మార్ట్ నువ్వు, కానీ తను నీ మాట వినదు, నా మాట మాత్రమే వింటుంది అని అంటాడు కార్తీక్. ఏం వినదు అని అంటుంది మౌని. సరే మేడం చూడండి అని మౌనితో అని ఫ్రిడ్జ్లో యాపిల్స్ ఉన్నాయి, వెళ్ళి నాకు జ్యూస్ చేసి తీసుకొనిరా అని అంటాడు కార్తీక్. నో తను చెయ్యదు అంటుంది మౌని. నేను చేస్తుంది చూడు కావాలంటే అని అంటాడు కార్తీక్. అప్పటికే అను ఫ్రిడ్జ్ దాకా వెళ్ళి ఫ్రూట్ తీసుకుంటుంది. అది చూసిన మౌని ఎందుకు అను ఇలా చేస్తున్నావు, నిజం చెప్పు, నిన్నేదో చెప్పి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు కదా ఈయన అని అంటుంది మౌని. ఇంత చేస్తున్నా ఆయనకి ఇంకా రెస్పెక్ట్ ఇస్తున్నావు అంటే మంచివాడనే కదా మౌని, అతను ఎలా నన్ను బ్లాక్మెయిల్ చేస్తారు చెప్పు అను అన్న మాటకి షాక్ అయిన మౌని అలాగే నిలబడిపోతే ఈలోపు అను వెళ్ళి జ్యూస్ ఇస్తుంది. అది కాస్త తాగి అనుకి ఇస్తాడు కార్తీక్ తాగు అని. నాకొద్దు అంటుంది అను. నువ్వు తాగకపోతే ఏం చేస్తానో తెలుసుగా అంటాడు. ఏం చేస్తావయ్యా, అసలేంటి నీ దబాయింపు అంటుంది మౌని. కాస్త ధైర్యం తెచ్చుకొని కార్తీక్ లేచి అను దగ్గరికి వస్తూ బోన్లో చిక్కిన ఎలకపిల్లలా ఏంటి నీ గోల అని మౌనితో అని అను దగ్గరికి వెళ్ళి తాగకపోతే నేను ఎలా తాగిస్తానో నీకు తెలుసు కదా అంటాడు అను చెవిలో. వెంటనే అను ఆ జ్యూస్ గడగడా తాగేస్తుంది. అది చూసిన మౌని షాక్ అవుతుంది. అను ఏంటే ఇది ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు, అతనికి ఎందుకే ఇలా సరెండర్ అవుతున్నావు అని అంటుంది. అబ్బా మౌని నువ్వు వెళ్ళు ప్లీజ్ అని అంటుంది అను. ఆహా నేను ఇలా వదిలేసి ఎలా వెళ్తాను చెప్పు అంటుంది. ఏ ఎలకపిల్ల నీ టైం అయిపోయింది ఇంక చాలు వెళ్ళు అంటాడు కార్తీక్. నేను వెళ్ళను అని అనుకి అడ్డుగా నిలబడుతుంది మౌని. సరే పద వెళ్దామని అను చేయి పట్టుకొని తీసుకెళ్తుంటే మౌని కూడా వెనకాలే గబగబా వెళ్ళి రా మను, అనుని వాడు తీసుకెళ్తాడు మనం కూడా వెళ్దాం అని మను చేయి పట్టి లాక్కెళ్తుంది. ఈలోపు అను కార్తీక్ కారెక్కుతుంటే అను ఆగు మనిద్దరం కూడా వెళ్దాం అని అంటే అను సైలెంట్గా కారు ఎక్కుతుంది. నేను నీతోనే వస్తాను అని వెంటనే వెనక వస్తున్న మనుని లాక్కొని కారు ఎక్కుతుంది మౌని. ఏంటి అను సీట్ బెల్ట్ పెట్టుకోలేదు, అసలు జాగ్రత్త లేదు నీకు అని అను మీదకి వచ్చి సీట్ బెల్ట్ పెడతాడు కార్తీక్. అది చూసిన మౌని షాక్ అవుతుంది. ఏంట్రా బాబు ఇది, అసలేం అనడం లేదు ఎందుకు అని అంటుంది మనోహర్తో చిన్నగా. నాకు అదే అర్థం కావడం లేదు అంటాడు మనోహర్. కాస్త ముందుకు వెళ్ళగానే కార్తీక్ ఇక్కడ కారు ఆపవా, నాకు కాస్త పనుంది అని అంటుంది అను. అను కార్తీక్ అని పేరు పెట్టి పిలిచిందేంటి అని అనుకొని రాని దీన్ని కడిగేస్తాను అని అంటుంది మౌని. అబ్బా నీ ఎలక పిల్లని కాసేపు నోరు మూయమని చెప్పరా, లేదంటే నోరు కుట్టేస్తా అని అంటాడు. నేను ఆపను అని అంటుంది. ఎలా ప్రేమించావురా దీన్ని, అసలు నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉంది. నీకు పెళ్ళయ్యాక చుక్కలే అని అంటాడు కార్తీక్ కాల్ మాట్లాడుతూ. నువ్వు నన్ను ప్రేమించావని ఆయనకెలా తెలుసు? ఏంటిది మను? ఏం జరుగుతోంది? ఏంట్రా నువ్వు కూడా ఆయన గారికే సపోర్ట్ చేస్తున్నావు అని అంటుంది మౌని. ఆ వస్తున్నాం, లిల్లీ వచ్చిందా అని అంటాడు కార్తీక్. ఇందాకే తన ఇంటికి వచ్చింది కార్తీక్. కానీ నైట్ కదా అని అంటారు ఆవిడ. ఆ నీ కోడలు కేక్ కొంటున్నట్టుంది చూడు అని అంటాడు. అవునా, సరే తొందరగా రండి అని సుమిత్ర గారు కాల్ కట్ చేస్తారు. ఇంతలో అను కేక్ బాక్స్తో రావడం చూసిన మౌని షాక్ అయి వీళ్ళిద్దరేంటి ఇలా ఒకే పనులు చేస్తున్నారు కొంపతీసి అను ఇతనితో చచ్చ అను అసలు ఇలాంటి పనులు చేయదు కదా అని అనుకుని అను ఏం చేస్తున్నావే నువ్వు, నీకేమైనా తెలుస్తుందా అని అంటుంది మౌని వెనక నుంచి అను వైపే చూస్తూ. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.